నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ ఎంపీ Vijayasai Reddy రాజీనామా చేసింది మనకందరికీ తెలిసిందే. అయితే ఆయన పార్టీలో ఉన్న కానీ ఆయన బాధలు, ఆవేదన మొత్తం చెప్పుకోవడానికి షర్మిలతో భేటీ అయ్యారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఎంపీ Vijayasai Reddy రాజీనామా చేసింది అందరికీ తెలిసింది. రీసెంట్ గా షర్మిలతో భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత ఇప్పుడు షర్మిల ప్రెస్ మీట్ పెట్టింది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రోజు రోజుకి ఒక మలుపు తీసుకొని వెళుతున్న సందర్భం మనం గమనిస్తా ఉన్నాం గడిచిన కొద్ది రోజులుగా. జగన్ రెడ్డి గారి నుంచి A2గా ముద్ర ఉన్నటువంటి Vijayasai Reddy ఎంపీ పదవికి పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్ళటం, వ్యవసాయం చేసుకుంటా అని చెప్పటం, ఆ తర్వాత విశ్లేషణ రకరకాల ఊహాగానాలు అందరూ చేసుకున్నారు. ఏమిటి, ఆయన బీజేపీ వైపు వెళ్తాడు కేసుల నుంచి రక్షణ కోసం అని. అనూహ్యంగా Vijayasai Reddy గారు షర్మిల గారిని కలవటం అనేది ఆశ్చర్యానికి లోను చేసిన సంఘటన. ఇది ఇట్లా ఉన్న సందర్భంలో జగన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి విజయవాడలో మాట్లాడుతూ Vijayasai Reddy గారు రాజీనామా గురించి ప్రస్తావిస్తూ ఆయనకి క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదన్న ఒక పదం వాడాడు ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి. సో ఈ నేపథ్యం ఇక్కడ ఉన్నప్పుడు షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి Vijayasai Reddy గారు కలిశారు, ఏం మాట్లాడారు అన్న విషయం కంట తడి పెడుతూ చెప్పిన సందర్భం ఆశ్చర్యానికి లోనయ్యా నేను కూడా ఆమె వెల్లడించిన వివరాలు. సో మనకే ఇట్లా అనిపిస్తే జగన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది, ఆ మాట్లాడిన మాటల వెలుగులోకి తీసుకొచ్చిన విషయాలు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరుగుతుందో మనం ఊహించుకోగలం. సో Vijayasai Reddy గారు షర్మిల గారిని కలిసినారు అన్న వెంటనే 3 గంటలు కలిశారు లోటస్ పాండ్లో. 3 గంటలు కలిసినప్పుడు ఆ సందర్భంలో చర్చ ఊహాగానాలు సోషల్ మీడియాలో ఏమొచ్చినాయంటే, ఈయన వ్యవసాయం చేసుకుంటానని కదా డిక్లేర్ చేశారు, మరి లోటస్ పాండ్ దగ్గర షర్మిల గారికి ఉన్న ఆ వేకెంట్ ప్లేస్లో ఏమి వ్యవసాయం చేయాలా, ఏం పండించాలా, దానికి దిగుమతి పథకాలేంది, లేకపోతే ఏ ఎరువులు వేయాలా, దానికి పంట కాలువలేంది, ఇవైతే చర్చకు వచ్చి ఉండవు కదా. మరి అప్పుడు మనం అందరం ఏమనుకున్నామంటే షర్మిల గారికి జగన్ రెడ్డి గారికి మధ్య ఆస్తుల లొల్లి పంచాయతీ ఏదైతే ఉందో అది సాల్వ్ చేసి ఇద్దరిని కలపమని విజయం ఏమన్నా పంపించిందోమో అన్న కొంత ఊహాగానాలు జరిగినాయి. అనూహ్యంగా షర్మిల గారు వచ్చేసి Vijayasai Reddy గారు నాతో 3 గంటలు మాట్లాడారు. ఆ అంశాలన్నీ ఆమె ప్రెస్లో మీడియాలో చెప్పినప్పుడు ప్రస్తావించిన అంశం ఏంటి, జగన్ రెడ్డి గారు ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి క్రెడిబిలిటీ లేదు, క్యారెక్టర్ లేని వాళ్ళు అబ్బా వాళ్ళు వెళ్ళిపోయారు అన్నాడు కదా, అసలు క్యారెక్టర్ లేనిది మా అన్నకి, క్రెడిబిలిటీ లేనిది మా అన్నకి, ఆ మాట అంటానికి కూడా ఆయనకు అర్హత లేదు అని స్టార్ట్ చేసిందాం ప్రెస్ మీట్. సో Vijayasai Reddy గారు వెల్లడించిన అంశాలు ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే, జగన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డిని షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ చేయమని, ఆ పుట్టుకే అనుమానాస్పదమని లాంటి కామెంట్స్ ప్రెస్లో మీడియాలో గతంలో చేశారు. ఆ చేసిన సందర్భంలో Vijayasai Reddy ఇప్పుడు షర్మిలాకెళ్ళి ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, జగన్ రెడ్డి గారు బాగా ఇబ్బంది పెట్టి ప్రెషరైజ్ చేసి భయపెట్టి రకరకాలుగా 40 minutes class తీసుకొని నువ్వు ఇదిగో ఇవన్నీ షర్మిలమ్మ మీద బ్యాడ్ కామెంట్ చెయ్యి అని నోటు రాపించుకొని ఫోర్స్ చేసి చేపించటం వల్ల నేను చేయాల్సి వచ్చింది. అదేవిధంగా ఎవ్రీ టైం అట్లానే నా మీద ప్రెషర్ పెడితే నేను ఇక చెప్పలేక నా వల్ల కాదు అని పార్టీ నుంచి బయటకు వచ్చాను, అందుకని నువ్వేం అనుకోవద్దు పాప అని షర్మిలకి చెప్పాడు. రెండో అంశం, షర్మిల గారు ప్రస్తావించిన ఒక అంశం ఇది. రెండో అంశం షర్మిల గారు ఏమంటారు, మాకు రావాల్సిన ఆస్తి పాస్తులు మా అన్న లాక్కున్నాడు, పీక్కున్నాడు, ఇవ్వట్లేదు. మూడో అంశం ఏంటి, మా పిల్లలకి చెందాల్సిన ఆస్తులు వాళ్ళ మామ జగన్ మామ మోసం చేసి తీసుకున్నాడు, మా ఆస్తులు మాకు ఇవ్వట్లేదు, దీని మీద కోర్టులో కేసేశాడు, మా అమ్మ చెప్పినా ఇవ్వట్లేదు, ఎవరు చెప్పినా ఇవ్వట్లేదు, ఇంత మోసం చేశాడు మా కుటుంబానికి అని ప్రత్యక్షంగా ప్రెస్ మీడియాలో చెప్పడం జరిగింది. ఒక పక్క సాయిరెడ్డి రిజిగ్నేషను, ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడగానే సాయిరెడ్డి మళ్ళీ ఉల్టా ట్వీట్ చేయడం, నాకు క్యారెక్టర్ ఉంది, క్రెడిబిలిటీ ఉంది, అందుకే నేను రిజైన్ చేసి బయటికి వెళ్ళా, అందుకే నీతో పాటు జైలు సహజీవనం పంచుకున్నా అని అన్నాడు. దాంతోపాటుగా బయటికి వెళ్ళిన మోపిదేవి వెంకటరమణ, ఆయన కూడా గతంలో ఎంపీ, వైఎస్ కుటుంబానికి ఎంతో సన్నిహితంగా మొదల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఉన్న వ్యక్తి, ఆయన కూడా బయటకు వచ్చి ఈ క్యారెక్టర్ క్రెడిబిలిటీ గురించి జగన్ మాట్లాడే అర్హత లేదు, నాకుంది క్యారెక్టర్ ఆయనకే లేదని రివర్స్ మాట్లాడటం. థర్డ్ పాయింట్, షర్మిల గారు నిన్న అదే విషయాన్ని ఆయనకి రివర్స్ బాణమే, ఆయన వదిలిన బాణం ఆయనకి రివర్స్ అయితే భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ రెడ్డికి పార్టీ పరంగా పర్సనల్గా బాగా డ్యామేజ్ జరిగే విధంగా షర్మిల గారు చాలా సీరియస్ కామెంట్ చేశారు. ఆమె ఇంకా చెబుతూ, నేను ఆశ్చర్యపోయేసాను, నాకు బాధేసింది సాయిరెడ్డి గారు చెప్తా ఉంటే ఆ విధంగా అన్ని రకాలుగా నా మీద కామెంట్స్ కావాలని సాయిరెడ్డి చేత చేపించాడు, మా ఆస్తిపాస్తులను తీసుకోవటమే కాకుండా అనే కామెంట్ చేయటం అనేది సభ్య సమాజం అందరూ కూడా ఇప్పటికి కూడా నాకు ఆశ్చర్యం కలిగించే అంశం. ఒక అన్నయ్య ఉండి కుటుంబంలో అంతమందికి అంత ఇబ్బంది కలిగే విధంగా ఆస్తిపాస్తుల విషయంలో చెల్లిని తల్లిని దూరం చేసుకున్న ఈ పెద్ద మనిషి క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అదే క్యారెక్టరు క్రెడిబిలిటీ ఉంటే ఇన్ని 43,000 కోట్ల అక్రమ ఆస్తుల కుంభకోణంలో ఎందుకు ఇరుక్కుంటాడు? ఈ రోజు కూడా రకరకాల భూదందాలు బయటకు వస్తూ ఉన్నాయి. అది లిక్కర్ స్కామ్ కావచ్చు, లేదా భూ భాగోతాలు కావచ్చు. 13,59,805 ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసిన ల్యాండ్ ఆయన హయాంలో వీళ్ళు పంచుకున్నారనే ఒక వార్త కూడా బయటకు వస్తూ ఉంది. ఇన్ని రకాల అక్రమాల ఆస్తులు కూడబెట్టి, ఇన్ని రకాల అక్రమ కేసుల్లో 11 సంవత్సరాలు బెయిలు జీవితం గడిపిస్తున్న ఈయన క్యారెక్టరు క్రెడిబిలిటీ గురించి మాట్లాడటం ఒక విషయం అయితే, దాన్ని సొంత చెల్లి ఖండించటం మీడియా ముఖంగా ఏ విధంగా వైఎస్ఆర్ శ్రేణులు జీర్ణించుకోగలరో అర్థం కాని పరిస్థితి. ఒక పక్కన పార్టీని వీడి అందరూ వెళ్ళిపోతున్న సందర్భం, ఒక పక్కన కుటుంబ సభ్యులు షర్మిల సీరియస్ అవుతున్న సందర్భం, ఇదే పరిణామాలు ఈ విధంగా ఉన్నప్పుడు షర్మిల గారు ఇదే ఫైర్ చేస్తూ ఉంటే అన్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. మూడో అంశం, Vijayasai Reddy గారు షర్మిల గారితో కలిసి ఆయనకి షర్మిలతో మిలాఖత్ అయిపోయి ఒకవేళ జగన్ విషయాలన్నీ కూడా అప్రూవర్గా మారి బయటకు వచ్చి చెబితే జగన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, పార్టీ ఫ్యూచర్ ఏంటి అనేది చాలా ఆందోళన కలుగుతున్నటువంటి అంశం. ఈ అంశాలతో పాటుగా బాబాయ్ హత్య కేసులో అప్రూవర్గా మారితే Vijayasai Reddy ఏంటి పరిస్థితి, అక్రమ ఆస్తుల కేసుల్లో విజయసాయి అన్నీ తెలుసు, ఆయన అప్రూవర్గా మారితే ఏంటి పరిస్థితి, ఈ లిక్కర్ స్కామ్లో ఎస్ఐటి ఏర్పాటు చేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. దానికి ఫుల్ అధికారాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చారు, అరెస్ట్ చేయొచ్చు, ఎవరినైనా ఎంక్వైరీ చేయొచ్చు. ఆ కేసులో జగన్ రెడ్డి గారికి ఏదన్నా అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంది, జగన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏంటి, ఈ విధంగా అగమ్య గోచరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని అనిపిస్తూ ఉంది. రెండోది, జగన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా కూడా తీవ్రమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సందర్భం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అది చెల్లి ద్వారానా, తల్లి ద్వారానా, Vijayasai Reddy ద్వారానా, ఇంకొకరి ద్వారానా, కేసుల ద్వారానా, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి జగన్ రెడ్డి గారు ఎదుర్కొంటున్నారు. రాబోయే రోజుల్లో ఆయనకి ఇంకా గడ్డు పరిస్థితి వస్తుందోమోనని చెప్పి విశ్లేషకులు భావిస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం.
Vijayasai Reddy తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్? రాజీనామా చేసి వచ్చారు, తర్వాత షర్మిలతో భేటీ అయ్యారు, అది మనకు అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతాయి?
Vijayasai Reddy కనుక అప్రూవర్గా మారితే జగను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖేల్ ఖతం, దుకాణ్ బంద్. లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక విజయసాయిరెడ్డిని దగ్గరికి తీసుకొని రాజకీయం మొదలు పెడితే, అంటే కాంగ్రెస్కి అక్కడ ఏమాత్రం బేస్ లేదు, బీజేపీ కూడా లేదు, అది వేరే విషయం. వీళ్ళు విజయసాయిరెడ్డిని ఏదన్నా దగ్గరగా తీసుకొని ఏదన్నా రాజకీయం చేస్తే, ఒక పక్కన బీజేపీ వాళ్ళు జగన్ రెడ్డిని ప్రోత్సహించరు. ఇంకా ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే బీజేపీ కూటమిలో ఉంది, ఇక్కడ ఆంధ్రాలో, సెంట్రల్లో కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది. కాబట్టి బీజేపీ వాళ్ళు జగన్ ఇక నుంచి టైట్ చేసే ప్రయత్నమే చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించాలంటే, బీజేపీ గ్రౌండ్ బేస్ కావాలంటే జగన్ రెడ్డిని కొంత టైట్ చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంత తగ్గించే ప్రయత్నం చేస్తారు. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా విజయసాయిరెడ్డిని తీసుకొని రాజకీయ వ్యూహంలో భాగంగా జగన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యూహం పన్నితే, ఈ పరిస్థితులు అన్నీ ఏ విధంగా ఈక్వేషన్ చూసినా కూడా జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా నష్టం జరిగే అవకాశం ఈ రాజకీయ వ్యూహాల్లో భాగంగా మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ అనేది చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిచ్చే పార్టీ, అది అమిత్ షా మోడీ కాంబినేషను. సో కాంగ్రెస్ కూడా బేస్ లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ ఈ Vijayasai Reddy ని దగ్గర పెట్టుకొని కాంగ్రెస్ ఏదన్నా రాజకీయ వ్యూహం పన్నితే, ఒకవేళ పన్నితే ఏ విధంగా ఈక్వేషన్ చూసినా కూడా జగన్ రెడ్డి గారికి బాగా గడ్డు కాలం పరిస్థితి దాపురించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది మనకు అర్థమవుతా ఉంది ఒక నిష్పక్షపాతంగా మనం చూసినప్పుడు పరిస్థితి.
Okay, thank you sir.
Thank you.